Welcome to our channel. సినీ ప్రస్థానంలో శోభన్ బాబు గారికి చెరగని ముద్ర వేసిన సినిమాలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. కానీ అన్నిట్లోకెల్లా కొన్ని సినిమాలు ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని గుర్తింపు తీసుకొచ్చిన సినిమాల్లో ఒకటి సోగ్గాడే. సో ఈరోజు 19వ తారీఖు సందర్భంగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆ విషయమై దానిపైన ఒక అప్డేట్ అయితే మనకి వస్తూ ఉన్న తరుణంలో ఈరోజు మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
శోభన్ బాబు గారి జీవిత చరిత్ర లేదా జీవిత ప్రస్థానంలో కొన్ని సినిమాలు మైలు రాయిలండి, ఇంకా అది ఎవరు చెరపలేరు కూడా. ఆయనే చేసినా కానీ మళ్ళీ అలా చేయలేరేమో అన్నట్టు ఉండే సన్నివేశాలు దాంట్లో సోగ్గాడే. ఆ అప్డేట్స్ ఏంటండి? ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఆ పేరు తెరపైకి వస్తుంది?
1975 డిసెంబర్ 19 అంటే ఈ రోజున 50 ఏళ్ల క్రితం సోగ్గాడు సినిమా రిలీజ్ అయిందండి. అంటే శోభన్ బాబు గారి సినిమా జీవితంలో 1975కి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే జేబు దొంగ కానీ, జీవన జ్యోతి కానీ పెద్ద పెద్ద హిట్లన్నీ కూడా 1975లో వచ్చినాయి శోభన్ బాబు గారికి.
70sలో, 75లో.
75లో ఇప్పుడు 2025 కాబట్టి 75లో పెద్ద హిట్లన్నీ అదే సంవత్సరం వచ్చినాయి. ముఖ్యంగా డిసెంబర్ 19వ తారీఖు శోభన్ బాబు గారి పుట్టినరోజు జనవరి 14. అయితే డిసెంబరు 19న ఈ సినిమా రిలీజ్ అయింది. అసలు ఇద్దరు భామల మధ్య హీరోగా చెప్తారు శోభన్ బాబుని, ఇద్దరు భార్యలు కానీ ఇద్దరు లవర్లు కానీ. విధంగా దీనికి ఇదే సినిమాని బీజం పడిందని చెప్పాల్సి వస్తుందేమో ఇంత పెద్ద హిట్ అవడంతో. అంటే మరదలుగా జయసుధ గారు ఉంటారు, తర్వాత లత అనే జయచిత్ర గారికి ఇది ఫస్ట్ సినిమా తెలుగులో. ఇద్దరు లతని ఆయన మరదలు చేసుకోవడానికి ఏమో తండ్రి ఒప్పుకోడు. దాంతో ఈయన పట్నం వెళ్ళిపోతే నువ్వు రైతువి, పల్లెటూరోడివి, నీకు నేను నా కూతుర్ని ఇవ్వడానికి అని మేనమామ ఒప్పుకోకపోతే ఇతను పల్లెటూరు పట్నం వెళ్ళిపోతాడు. అక్కడ లత తారసపడుతుంది జయచిత్ర, ఆయన పెళ్లి చేసుకుంటాడు. అంటే ఈ స్టోరీ అనమాట, ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా వెళ్తుంది ఇది. చాలామంది పాత్రధారులు ఉంటారు. రాజబాబు గారు, రాజబాబు కామెడీ చాలా హైలైట్ ఈ సినిమాలో. ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క హైలైట్ అనుకోవచ్చు. కథ కన్నా కథ ఎంత గొప్పగా ఉంటుందో పాటలు అంత గొప్పగా ఉంటాయి. కె బాపయ్య గారు, కేవి మహాదేవన్ గారి సంగీతం, పుగళేంది గారు సహాయకుడిగా ఉంటారు. కేవి మహాదేవన్ గారి హిట్ల సినిమాలో ఈ పాటలు అద్భుతమైన పాటలు అయితే ఈ సినిమాలో ఉంటాయి.
సో ఇంకోటి వెంకటేష్ అనే సాంగ్ అయితే మా తరం కూడా కొంచెం కొద్ది గొప్ప ఎక్కడెక్కడ వింటూ ఉంటాం. ఆ సినిమా, ఈ సినిమా, సారీ, ఆ సాంగ్ దీనిలోనే
ఏడు కొండలవాడ వెంకటేశ ఎంత పని చేసావయ్యా, సముద్రంలో కాయను సముద్రంలో ఉప్పును, చెట్టు మీద కాయను, ఏడు కొండలవాడ వెంకటేశ అదే చెట్టు మీద కాయను సముద్రంలో ఉప్పును కలిపావని.
చెట్టు మీద
ఆ పాట రెండుసార్లు వస్తుంది. ఒకటి విషాద గీతంగా ఉంటుంది, ఒకటేమో మంచి స్పీడ్లో పెళ్ళి లవ్ దీంట్లో పెళ్లి చేసుకుని పాడటం అనేది ఆ పాట హైలైట్. ఇంకా అవ్వా బువ్వా కావాలంటే అదొకటి. తర్వాత ఇంకా పాటల పరంగా చూసుకుంటే సోగ్గాడు లేచాడు లేచి లేచి నీ దుమ్ము దులుపుతాడంటూ. ముఖ్యంగా ఈ సినిమాలో హైలైట్ ఏంటంటే ఎడ్లండి. క్లైమాక్స్లో ఫైట్ కానీ ఆ ఎడ్లు చాలా చలాకే గిత్తలు అంటాం కదా, ఆ గిత్తలు మరి రామానాయుడు గారు నిర్మాతగా ఆయన మాట అండి ఉండేవాళ్ళు, నా సినిమా నేను సురేష్ మూవీస్ ఇంత పెద్ద హిట్ అయిందంటే రాముడు భీముడు సినిమా ఎన్టీ రామారావు గారితో డ్యూయల్ రోల్తో చేసిన రాముడు భీముడు విత్ అయితే ప్రేమనగర్ చెట్టు అని చెప్పి అనేవాడు ఆయన. ప్రేమనగర్ చెట్టు అయితే సోగ్గాడు మర్రి చెట్టు అనుకోవాలి. అది చాలా పెద్ద హిట్ సోగ్గాడు సినిమా. ఇప్పుడు నాకు ఎన్టీ రామారావు గారు అంటే అభిమానం. ఆ తర్వాత మీకు ఇష్టమైన హీరో ఎవరంటే శోభన్ బాబు గారి సినిమాలో చెప్పేవాడు నేను. ఈ సినిమాని తెలుగు సినిమాల్లో అప్పట్లో అత్యధికంగా చూసిన సినిమా సోగ్గాడు సినిమా.
ఓ బా.
9 సార్లు చూసా. ఎన్టీ రామారావు గారి సినిమా రాము అని ఉంటుంది, చిన్నపిల్లడు వేసిన రాము మాట పోద్ది కదా,
కోమోగోడ.
పచ్చని చెట్టు ఒకటి వెచ్చని చిలుకలు రెండు ఒకటి, ఇట్లాంటి పాటలతో అది రాము పెద్ద హిట్. ఆ సినిమా 4 సార్లు చూశాను. సోగ్గాడు సినిమాని 9 సార్లు చూసా రాధికా థియేటర్లో మచిలీపట్నం
బా. ఎందుకంటే అంత స్పెషల్ ఏంటంటే, అంటే స్టోరీయా లేకపోతే యాక్టింగా లేకపోతే కూర్చిన అంశాలా?
అని చెప్తారు. ఇంకా అప్పుడు సోగ్గాడు నేను 9 సార్లు చూశాను కదా. భాష అనే సినిమా రజనీకాంత్ది, అది 13 సార్లు చూసా. ఈ రికార్డులు ఇట్లా ఉంటాయి. ఇక సోగ్గాడు గురించి చెప్పాల్సి వస్తే అంటే పంచికట్టు, సోగ్గాడు శోభనాద్రి పాత్ర పంచకట్టులో ఆయన ఆ పల్లెటూరు పంచకట్టు, ఆ పాటలు అసలు ఆ సినిమాలో ఒకటి కాదు చెప్పాలంటే. దీన్ని హిందీలో కూడా తీసినా కానీ అది కూడా హిందీలో కూడా హిట్ అయింది.
ఓకే.
రామానాయుడు గారు పెద్ద పెద్ద హిట్లలో సురేష్ మూవీస్కి సోగ్గాడు అనేది ఇవాళ ఈవెంట్ కూడా జరగబోతుంది. అతిరథ మహారథులంతా
అందరూ నటీనటులు జయసుధ గారు అందరూ వస్తారండి.
అందరూ వస్తారు. ఎందుకంటే జయసుధ గారు ఉన్నారు, జయచిత్ర గారు కూడా వస్తున్నారు ఇవాళ.
ఓకే.
శోభన్బాబు గారు ఒక్కడే లేరు, ఆ సోగ్గాడే లేరు. కానీ జయసుధ గారు, జయచిత్ర గారు, ఎవరో రాసి మూవీస్ నరసింహారావు గారు, వీళ్ళందరూ చాలామంది వాళ్ళ ఈవెంట్ సాయంత్రం ఈవెంట్ జరగబోతుంది ఇక్కడ.
ఓకే.
కాబట్టి ఈ సినిమాని రీ రిలీజ్ చేస్తే చాలా బాగుంటుంది. నేను అనుకోవటం వాళ్ళు 4K వెర్షన్లో దీన్ని తీసుకొచ్చి ఆలోచన చేస్తున్నారేమో అనుకుంటున్నాను నేను.
ఓకే.
శోభన్బాబు గారికి 75లో ప్రధాన ఎక్కువ హిట్లు వచ్చినాయని చెప్పా కదా నేను. ఆ ఎక్కువ హిట్లలో ప్రధాన పెద్ద హిట్ చెప్పాలంటే ఇది 17 సెంటర్లు అనుకుంటా 100 రోజులు ఆడింది ఈ సినిమా.
ఓ
రికార్డులు చాలా రికార్డులు ఉంటాయి. ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చింది శోభన్బాబు గారికి.
సో సోగ్గాడు లాంటి సినిమాల తర్వాత అంత భారీ హిట్ అయిన సినిమాలు ఏమన్నా?
చాలా ఉన్నాయిగా ఇప్పుడు దేవత, ఇంకా హిట్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. కానీ సోగ్గాడు సోగ్గాడే. ఇప్పుడు అదే సంవత్సరం జేబు దొంగ, జీవన్ జ్యోతి 75లోనే వచ్చినాయి ఇవన్నీ కూడా. కానీ సోగ్గాడు ఉన్నంత కెపాసిటీ మిగతా సినిమాలు లేదు. కానీ అప్పుడు ఏముందంటే నెల 2 నెలలకు ఒక సినిమా వచ్చేది హీరోలకి. ఈరోజు హీరోలు తేర్చుకోవాల్సింది ఏంటంటే అంత మరి ఫిల్ము ఉంటుంది కదా, ఆ ఫిల్ము చాలా కాస్ట్ ఎక్కువ, ఫిల్మ్ వేస్టేజ్ అయిపోద్దని అని చాలా క్యాలన్ క్యాలన్ ఫిల్మ్ వాడేవాళ్ళు. ఇవాళ ఈ ఖర్చు లేదు కదా, డిజిటల్ కదా, చెరిపేస్తూ ఉంటారు. షార్ట్ బాగా రాకపోతే చెరిపేస్తారు. ఆ రోజు చాలా జాగ్రత్తగా చేసేవాళ్ళు షూటింగ్ని. నెల రోజుల్లో సినిమా కంప్లీట్ అయిపోయి రిలీజ్కి దగ్గర అయిపోయేది. మరి కృష్ణ గారు 18 సినిమాలు చేశారంటే ఎలా చేశారు? ఇప్పుడు ఆలోచించుకోమన్న హీరోల్ని. మరి శోభన్బాబు గారు కూడా మరి అన్ని సినిమాలు చేశారు. 75లో శోభన్బాబు గారి సినిమాలు చాలా ఉంటాయి.
అట్లా హిట్ ట్రాక్లో బాగా మంచి ఆయన లైఫ్ మారిపోయింది. 75 బాబు సినిమా, అది 1975లో వచ్చింది. ఆ సినిమా కూడా హిట్టే బాబు,
ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ కానీ జరిగితే అంతే ప్రేక్షకాదరణ ఉంటుందండి?
ఖచ్చితంగా ఉంటుంది. శోభన్ బాబు గారికి చాలా అందగాడండి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఎంత అందంగా ఉంటారో ఆ తర్వాత అందం విషయంలో మాత్రం శోభన్ బాబు గారే ఉంటారు. అది ఎందుకంటే ముఖ్యంగా మహిళలు శోభన్ బాబు గారి సినిమాలు అంటే అసలు చాలా ఇష్టంగా చూసేవాళ్ళు.
ఫ్యాన్స్.
ఫ్యాన్స్, మహిళల ఫ్యాన్స్ ఎక్కువ ఆయనకి. ఇద్దరు పెళ్ళాలున్నా సరే, సాధారణంగా ఇద్దరు పెళ్ళాలు చేసుకోవడం ఏంటంటే మనం వెళ్ళకూడదు సినిమా అనుకుంటారు కదా, అసలు ఇద్దరు పెళ్ళాలు ఉంటేనే ఎక్కువ చూసేవాళ్ళు. ఒక ఆవిడ త్యాగం చేస్తుంది ఇల్లాలు సినిమా, ఒక ఆవిడేమో భార్యగా ఉంటుంది. అలాగే శారద గారు, వాణిశ్రీ గారు కూడా ఇద్దరు పెళ్ళాలు చేసిన సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు జయచిత్ర గారు, జయసుధ గారు, ఇక్కడ జయసుధ గారు కూడా ఇదే ఈ సినిమానే బ్రేక్ ఇచ్చింది. ఆవిడ చిన్నప్పుడు 12 కాపురంతో ఉన్న నటించినా కానీ తెలుగులో మంచి బ్రేక్ వచ్చింది జయసుధ గారికి సోగ్గాడు సినిమానే. ఈ జయచిత్ర గారికి అసలు ఆ ఎంట్రీ అయింది. ఆ తర్వాత చిల్లరకొట్టు చిట్టమ్మ, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి ఆవిడకి.
ఓకే. అంటే శోభన్ బాబు గారు అనగానే మనకు ప్రత్యేకంగా ఒక రింగ్ గుర్తొస్తుంది.
ఆ రింగు
అంటే అది సినిమాలో ఎప్పుడైనా హిట్ అయిన తర్వాత అట్లా కంటిన్యూ చేశారా ఆయన మొదటి నుంచి?
అంటే ఆ రింగు కూడా చాలా పెద్ద చరిత్ర ఉంది ఆయనకి. ఆ రింగు సెంటిమెంట్ లాగా అయిపోయింది. ఆ రింగు లేకపోతే శోభన్ బాబు గారు రింగ్ అని చెప్పి చాలామంది, నేను కూడా అంతే, చిన్నప్పుడు తలదూకునే ఒక రింగు జుట్టు తలదూకునే ఒక ఎండుకు తీసుకొచ్చి ఇలా పెట్టుకునేవాడిని. ఆ రింగు చూస్తే పడిపోయేవాళ్ళు.
ఇప్పుడు ట్రెండ్
అప్పుడు ట్రెండ్ శోభన్ బాబు గారి రింగ్ అంటే ఒక ట్రెండ్. ఆ రింగ్ పెట్టుకుంటే ఎవరికైనా జుట్టు తలదూకోవడం, ఇలా తీసుకుని ఇలా తిప్పుకుని ఇలా పెట్టుకోవడం చంద్రాకారంలో.
చంద్రాకారం. ఇంకా ఇప్పుడు రాబోయే ఈవెంట్కి సంబంధించి.
ఈవెంట్ సాయంత్రం జరగబోతుంది, దీని మీద మనం రేపు మాట్లాడుకుందాం. ఎట్లా ఈవెంట్ సాయంత్రం 6 గంటలు జరుగుతుంది కాబట్టి అదే అండి.
Right, thank you sir, thank you అండి.
Thank you.